హాయ్ అండి, welcome to Lakshmi Kala world.
నాకు
Ellora గుహలు లోపలికి వెళ్తున్నాము.
ఎటు పోయి
టికెట్ తీసుకుని లోపలికి వెళ్తున్నాము. పెద్ద పెద్ద మర్రి చెట్లు, చాలా చాలా బాగుంది లోపల. ఆకుపచ్చ చెట్లతో గార్డెన్తో చాలా సూపర్గా ఉంది.
హాయ్ అండి, welcome to Lakshmi Kala world. Ellora గుహలు పెట్టుతున్నా.
నాకు పెడతలేవు, నిన్న పెట్టలే, మర్చిపోయాను.
నిన్న అసలు ఛార్జింగ్ లేదు. చుట్టూ పచ్చని చెట్లు, విరగబూసిన పూలు, ఎల్లోరా కేవ్స్ కనపడుతున్నాయి. నాకే ఇస్తారా పైసలు? ఎల్లోరా కేవ్స్ కనిపిస్తున్నాయి దూరంగా. టోకెన్ తీసుకున్నాము. టోకెన్ ఇక్కడ మా వాళ్ళు టికెట్ తీసుకొని టోకెన్ ద్వారా వచ్చేస్తున్నారు లోపటికి ఎంట్రీ. మర్రి చెట్లు చాలా పెద్ద పెద్దగా వందల ఏళ్ళ నాటి మర్రి చెట్లు ఇక్కడ ఉన్నాయి. గ్రీనరీ సూపర్గా ఉంది, మనసుకు ఆహ్లాదకరంగా ఉంది, చాలా చాలా బాగుంది. ఎల్లోరా కేవ్స్ ఇంకా అద్భుతంగా ఉంటాయి. పెద్ద పెద్ద మర్రి చెట్లు, వందల ఏళ్ళ నాటి వృక్షాలు అవి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎల్లోరా గుహలు, కైలాష్ టెంపుల్. ఇది కైలాష్ టెంపుల్ అండి. మల్లెపూల తోట ఉంది, తెంపుతుర్రు మా వాళ్ళు. గుమగుమలాడుతున్నాయి మల్లెపూలు. ఒక్కొక్క కేవు కేవులకు వంతెన అటు ఇటు దాటడానికి కేవ్స్.
కైలాష్ కేవ్స్.
మంచిగా మట్టి పోసి ఆహా, అట్లా కాదు.
కేవ్స్ నుంచి వాటర్ వస్తున్నాయి చూడండి.
ఇరవై ఐదు రకాల మల్లెలు ఉంటాయి.
కేవ్స్ నుండి వాటర్ వస్తున్నాయి.
దొంతి మల్లె సార్, అది సూపర్ వాసన ఉంటుంది. ఆ గోర కాడ నిలవడం తీస్తావా వీడియో?
ముందుకెళ్ళండి.
ఆ ముందుకు వెళ్ళండి, రావయ్య రాయ. ఎయిటీన్ నెంబర్కి
అద్భుతమైన కేవ్స్ అండి. కైలాష్ దేవుళ్ళు చెక్కినట్టుగా ఉంటుంది ఈ గుడి.
ఎయిటీన్ కదా మెయిన్ టెంపుల్.
ఎవరు చెక్కారో కూడా ఇంతవరకు ఎవరికీ తెలియదు. ఇది మనకు కావాల్సిన మెయిన్ టెంపుల్ ఇది.
కైలాసనాథ్ దీని కింద ఒక ప్రపంచం
అంత ఏలియన్స్ ప్రపంచమే దాగి ఉందని అందరూ అంటుంటారు. అది ఎంతవరకు నిజమో.